చిరంజీవి ఈ సినిమాలో సెలబ్రేట్ అయినా ఏమంటావు?
సూపర్.
ఇప్పుడు మానవత్వం కరోనా టైంలో అయితే అందరికీ మా దయచేసి మా దొగ్గకండి, మంచిగా ఉండండి, చేతులు సబ్బుతో
దొక్కింది ఏమన్నా?
ఇట్లా కదా.
కడుక్కోండి, మానవత్వం చూపించారు చిరంజీవి.
ఉమ్.
చిరంజీవి పాపం ఎంతో కష్టపడ్డాడు.
చేతులు ఎందుకు కడుక్కోడు?
చిరంజీవి చిరంజీవి చాలా చాలా కష్టపడ్డాడు.
ఆకులతో కడుక్కోడు.
ఉమ్.
నువ్వు కష్టపడతావా?
నాగార్జున గారు హోస్టింగ్ ఎలా ఉంది BiggBoss?
నాగార్జున హోస్టింగ్ మాత్రం చాలా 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 అదిరిపోయింది, చాలా చాలా అదిరిపోయింది.
ఉమ్. ఉమ్.
ఎన్నిటంగా చాలా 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 బాగుంది.
మా చిట్టి పిక్కల నుంచి ఒక రమ్య అని ఒక అమ్మాయి ఉంది లోపలికి.
ఇప్పుడు చిట్టు పిక్కలు చిట్టు పిక్కలు అనేది ఆ పిక్కలు వచ్చినాయి కదా, ఆ చిట్టు పిక్కలు అనేది ఆ పిక్కలు BiggBoss లో పోయినాయి.
అవును, లాగా పోయినాయి.
ఆ పిక్కలు మళ్ళీ చాలా కుమార్ చెప్పాడు, కుమారన్న చిట్టు పిక్క కుమారన్న చెప్తే చిట్టు పిక్కలు అని మళ్ళీ మళ్ళీ ఆ ఇంకో పేరు ఉంది, ఆ ఏం పేరు అంటే ఒక ఆవిడ ఉంది కదా,
అవును కుమార్. ఉమ్. ఉమ్.
అలెక్కే
అలేఖ్య.
అలిక్ అని
అలెక్కే పికిలా.
ఆ.
యాంకరు బెదరకృష్ణ.
సరే, మీ నాన్న పేరేంటి?
మా అమ్మ పేరు శ్రీముఖి, అమ్మగారు అమ్మగారు అమ్మగారి పేరు శ్రీముఖి బెదరకృష్ణ మా దాది.
అమ్మగారి పేరు? అమ్మగారి పేరు? ఆ.
అలిక్ అని చాలా మంది ఉండేవారు.
ఐఫోన్ ఎవరిదే?
ఏంది మీ డాడీ హీరో అయ్యాడు, ఇక్కడ రావట్లేదు?
అవుతాడు అవుతాడు హీరో హీరో ఆవిడే నేను అవ్వాడు, అందుకే రావట్లేదు.
అయ్యాడ్రా బాబు.
ఉమ్.
ఆ సినిమా ఏదో చేశాడు,
ఎందుకంటే ఇన్ని రోజులు ఒకటే కోరిక, నన్ను
ఉమ్.
సత్యమే దడదాడు.
ఆ నా కూర్చోరా అనాల అంటే ఇన్ని రో అయిపోయి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారు ఎక్కడికి వెళ్ళేవారు అని అయిపోయిందా.
ఉమ్. యారా యారా ఉమ్.
కూర్చోరా లేకరా అనాల, కూర్చోరా లేకరా అనాల.
లేకరా ఉంగర ఉంగర లేదు.
అలా లేదు.
ఉమ్, ఓకే.
అది ఇప్పుడు అంటే కూర్చోరా లేకరా ఏం చేస్తున్నావురా వచ్చి నాన్న అనాల. ఎలా అనుకున్నావు?
ఉమ్.
ఇప్పుడు ఏడుతాను, నువ్వు నువ్వేమంటావు నువ్వు నువ్వేమంటావు చెప్పనా?
నా పిల్లోడు ఏడుస్తున్నాడు.
నేను పట్టుకున్నా, నేను పట్టు ఆ.
నేను నేను ఏడుతాను, నువ్వు వచ్చి నాన్నాను.
చిన్న ఆ.
ఉమ్.
ఆ.
ఓ చిన్న, ఓ చిన్న,
చిన్న తెల్లవారులు ఉంటుంది నాన్న.
నువ్వు అనన్నా వచ్చిన ఆ
ఓ చిన్న.
బండి ఉంటే మరి
చిన్న ఇవన్నా వచ్చిన నువ్వు, ఆ చిన్న నువ్వు, ఆ చిన్న నువ్వన్నా
అయ్యో అలాగా
అలా అలా అప్పుడు తర్వాత కూర్చోరా అనాల,
అది బాగా
కూర్చోరా, లేకరా, లేకరా,
ఆ లేకరా లేకరా కూర్చోరా ఏం
పెట్టవా
కూర్చోరా, ఏం
చేస్తున్నావురా
పెట్టవా
చేస్తున్నావురా?
అంటే ఏ ఏ ఏం ఏం చేస్తున్నావురా అనాల.
ఏ ఉండవా? ఆ, ఆ, కోట్ల మంది.
కోట్ల మంది, ఎంతమంది? కోట్లు కోట్ల మంది ప్రపంచం మొత్తం.
ఉమ్,
ఏ చంటి మీ నాయన రా.
ఆ, చెప్పు చెప్పు.
ఆయన
అంటే ఏం ఏం చేస్తున్నావురా అనాల,
ఆ,
రే చంటి మీ నాయన రా.
నేను కాదయా
అంటే ఏం చేస్తున్నావురా అనాల.
ఆడు
అందరూ నన్ను ఏం చేస్తున్నావురా ఏం చేస్తున్నావురా.
ఇదో వాళ్ళ నాన్న అద్దాలు పెట్టుకుని ఏదో చెప్తున్నాడు.
ఏరా, అరే తాడు రా, తాడు కీపు,
BiggBoss గురించి BiggBoss
వాళ్ళ తాత
BiggBoss కూడా చాలా బాగుంది.
తాడు కీపు రా.
అందరూ నన్ను ఏం చేస్తున్నావురా ఏం చేస్తున్నావురా ఎవరు అంటలేదు, ఏం ఏం ఏం
ఇగో లోగుల కాకుల వల్ల కొడుకు,
రే రే
చేస్తున్నావురా అని.
దండం పెడతావా ఎప్పుడో
అట్లా BiggBoss అయితే చాలా బాగుంది.
చంటి, రే చంటి, అనసూయ
వెళ్తుంది.
లోగుల కాకుల వల్ల కొడుకు.
నీకు అనసూయ ఏమైతుంది?
అనసూయ వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అమ్మ
అనసూయ ఏమైతుంది?
మమ్మీ
కీపు.
అయ్యో అవ్వ
అయితే BiggBoss లోని చాలా మంది కూడా ఎంతమంది ఆడుతున్నారు.
ఎక్కడికి పోయిండు?
BiggBoss మాత్రం బాగా కలుగుతుంది. మల్టీ సార్ కూడా బాగా ఆల్రెడీ పక్కన వెళ్ళిపోయాడు, ఇంకా పరువు పోయిన మల్టీ సార్
వెళ్ళిపోయాడు. అవును, కాలు మీద పడి లాగాడంటగా, నువ్వు చూసావా?
ఆ తప్పు చేయడం తప్పు తప్పు అది.
మరి మీ మమ్మీకి చెప్పలేదా?
నేను ఏం చేస్తా చెప్తా అనుకున్నా కానీ అలాగే జరిగింది.
మమ్మీ మమ్మీ కాలు మీద పడి లాగిండు మన మా ఫ్రెండ్.
అలాగా చాలా మంది కూడా ఎంతమంది అలా ఏడుతుంటారు, చాలా మంది కూడా అలాగే పాప
వాళ్ళ డాడీ వచ్చిండు.
డాడీ
మంచి వాళ్ళప్ప. ఎంతో కూడా ఊర్లో మా ఊర్లో లేని వాళ్ళకి గరీబులు తినలేదు. ఇండియా మొత్తం ప్రపంచంలో ఒరే యారా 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 చంటికోరోడా అని పిలుస్తున్నా చాలు.
కాదు పిలుస్తుండు.
ఇండియా మొత్తం నువ్వు ఆడితే బేబీస పడతాను. ఒక సబ్బు రెండు వందలు, ఒక సబ్బు నూట యాభై రూపాయలు, రెండు మొత్తం రెండు వందలు.
రే
ఏమైందిరా?
డాడీ అను, డాడీ.
ఏమైంది బిడ్డ?
ఏడిపిస్తున్నా.
ఏమైంది ఏమైంది బిడ్డ?
పాలు కావాలంట,
ఏడిపిస్తాను
ఎవడు ఏడిపించండిరా?
ఏడిపిస్తున్నా.
నిన్న
పాలు కావాలంట.
నిన్న అయిపోయింది, నిన్న ఎపిసోడ్ లేదు, ఫ్రెష్ ఎపిసోడ్.
వెళ్ళిపోయిండా? నిన్నటిది కాదు.
ఫ్రెష్ ఎపిసోడ్ ఈరోజు ఎడిటింగ్ చేస్తాడు.
దువ్వాడ వచ్చింది, దువ్వాడ మ్యాటర్ చెప్పు.
టీషర్ట్ మార్చుకున్నాం కదా మనం, చొక్కా మార్చుకున్నావు కదా, ఇంకేంది మరి?
BiggBoss
వైసీపీ వాళ్ళు ఏడున్న పవన్ కళ్యాణ్
దువ్వాడ
దువ్వాడ మాధురి గురించి చెప్పు, ఏంది ఎలా ఉంటుందో.
మినాగాడు.
దువ్వాడ కూడా చాలా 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 అదిరిపోద్ది తెలుసు,
సీను మామ తెలుసు కదా, ఇద్దరు
నేను అలిగింది కదా, నా అలిగింది అని చెప్తున్నా.
చాలా చాలా అది అదిరిపోద్ది.
నూకుతాడు, జాగ్రత్త.
ఇద్దరు సీను మామ నువ్వు ఫ్రెండ్సే కదా.
సినిమా కూడా చాలా చాలా బాగుంటది, అంతా అదిరిపోద్ది.
మరి చిట్టి పిక్లి ఎలా ఉంటది?
చుట్టుపక్కల కూడా చాలా బాగుంటది.
వెంకటేష్ వెంకటేష్ ఎట్లుంటాడు?
వెంకటేష్ అయితే వెంకటేష్ ఎవరు
రేపు కంటెస్ట్
వెంకటేష్, విక్టరీ వెంకటేష్
హీరోవా అంటే అంటే సూపర్, చాలా బాగుంటది.
కంటెస్టెంట్ రా.
బాగుంటది.
చుట్టుపక్కల కూడా అదిరిపోద్ది చాలా అని.
పెడుతున్నావు
ఇండియా మొత్తం ప్రపంచం BiggBoss అనేది మొత్తం కోట్ల మందికి వెళ్ళింది. ఈ ప్రపంచం మొత్తం నా నా వీడే
అవును, వేల కోట్లు.
హాయ్ చేయొచ్చు కదా,
యారా యారా చంటికుడు
యారా యారా
మాట్లాడుతున్నాడు.
వెళ్ళిందా లేదా?
వెళ్ళింది.
యారా చంటికుడు అని అట్లా.
లోకల్ కాకులు వచ్చింది.
చిన్ని తండ్రి నిన్ను
అది లోకల్ వచ్చింది పోయి.
ఈడ కాదు నాయన దెంగేసింది అందుకే నేను అనేది.
చూశాక నిన్ను చిన్ని తండ్రి ఆ పాట ఎడిట్ చేయి, నీ పాడతాను ఆ పాట, నా ఈ వాయిస్ రాకూడదు, ఎడిట్ చేయి.
ఏమైంది?
మధ్యాహ్నం వచ్చింది దెంగేసింది.
చిన్ని తండ్రి నిన్ను చూశాక నా చిన్ని తండ్రి అలా చిన్ని తండ్రి అంటే అలా అంటే
తండ్రి
అది నీకు రాలే, ఎవరికి పడితే వాళ్ళకి రాలే అది.
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటి కుర్రోడా అని పిలిస్తే చాలు.
యారా యారా
యారా యారా చంటి కుర్రోడా అని పిల పిలవాలి, యారా చంటి కుర్రోడా అని.
సరే పరందం పరందం.
ఏ ఎవరు?
ఇన్ని రోజులు అంటే ఎప్పుడైనా ఊరే
ఏ నాగార్జున ఎట్టున్నాడు రా?
ఇగో
నాగార్జున
నాగార్జున ఉన్నాడు
నైట్, ఇగో నైట్ ఇలా
అరే పాలేలే తెచ్చినా
అంటే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా
మెల్లగా దగ్గర ఒక్కడే
హోటల్ నుంచి తెచ్చిన అరవై పాలు చంటిగా నుంచి తెచ్చిన పాలు.
ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటి కుర్రోడా అని చాలు. హోటల్లో చంటి ఎక్కడికి వెళ్ళినా చంటి చంటి
నువ్వు
రే
చంటి కుర్రోడు.
ఇచ్చావా అన్నా?
రే
ఇస్తారులే.
స్వామి
రే నువ్వు నిజం చెప్పురా. అది అనసూయ కదరా?
నైట్ అయిపోయింది కదా,
ఎవరు ఎవరు పాలా?
అనసూయ కదా?
ఏదో పాలు
తీసుకోపోయి మాకు దొంగ
ఏదో పోలు
సరే.
గీత పాలు అను.
అవునా
అనసూయ.
నువ్వు వైల్డ్ కార్డ్ వెళ్తావా?
అని పాలే అమ్మ మా మమ్మీ
నువ్వు వైల్డ్ కార్డ్ వైల్డ్ కార్డ్ వెళ్తావా?
వెండకాయలు చంటి.
Wild card.
అని.